నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇరవై తొమ్మిది పార్కులను అభివృద్ధి చేసి ప్రజలకు అంకితం చేస్తామని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. ఆయన చంద్రన్న పార్కుల బాట కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన పడారుపల్లిలో పార్కులను ఉద్దేశించి మాట్లాడారు. తాను దశల వారీగా పార్కులను అభివృద్ధి చేసి పార్కుల ఆక్రమణకు గురికాకుండా ఏర్పాటు చేయగలనే కానీ దాని నిర్వహణ బాధ్యత ప్రజలు తీసుకోవాలని, పార్టీలకు అతీతంగా పార్కులను నిర్వహణ చేపట్టాలని ఆయన కోరారు.
అన్న వెనక్కి రన్న, వెనక్కి రన్న. సార్ వెనక్కి ఉండండి సార్.
అభివృద్ధి నిన్న, ఈరోజు, రేపు ఈ మూడు రోజులు కూడా ఈ కార్యక్రమానికి చంద్రన్న పార్కుల బాట పేరుతో ఏడు కోట్ల రూపాయల వ్యయంతో అభివృద్ధి పనులకి శ్రీకారం చుట్టాం. ఇరవై తొమ్మిది పార్కులు. అంతేకాకుండా ఇరవై తొమ్మిది పార్కులు అభివృద్ధి చేయకుంటే ఇప్పటికే చాలా చోట్ల రిజర్వ్ స్థలాలు, పార్కు స్థలాలు అన్యాక్రాంతమై ప్రజలకు చెందకుండా పోయాయి. ఇవి కూడా అనేక చోట్ల ఆక్రమణదారులు చెరలో ఉంటే అన్నింటినీ కూడా క్లియర్ చేసి అధికారుల సహాయ సహకారాలతో, స్థానికంగా ఉన్నటువంటి అన్ని పార్టీల నాయకుల సహాయ సహకారాలతో, ప్రజల సహాయ సహకారాలతో శాశ్వతంగా ఇది ఇరవై తొమ్మిది పార్కులు దాదాపు నూట యాభై కోట్ల రూపాయలు విలువ చేసే స్థలాలు. నూట యాభై కోట్లు విలువ చేసే స్థలాలు భావితరాలకి, ప్రజలకి చెందే విధంగా, అదేవిధంగా ఈ యొక్క పార్కుల్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దేదానికి ఏదైతే ఏడు కోట్లతో అభివృద్ధి, దశల వారి అభివృద్ధి, మొదటి దశలో చుట్టూ కూడా గోడల నిర్మాణం, ఆ తర్వాత ఎక్కడికక్కడ స్థానిక ప్రజలందరినీ భాగస్వాములు చేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి పీ ఫోర్ పద్ధతుల్లో ఆ యొక్క పార్కుల్ని అభివృద్ధి చేసేదానికి దశల వారీగా, అంటే అన్నీ ఒక్క రోజులో పూర్తవుతాయంటే పూర్తి కావు. రోడ్లు డ్రైన్లు పూర్తయినట్టు పార్కులు ఒక రోజులో పూర్తి కావు. ఈ తొంభై రోజుల్లో, ఈ రోజు నుంచి తొంభై రోజుల్లో ఇరవై తొమ్మిది పార్కులకి చుట్టూ భారీ గోడ నిర్మిస్తాం. ఆ తర్వాత ప్రజలను భాగస్వాములు చేసి మళ్ళీ కార్పొరేషన్లో వచ్చే నిధులతో అన్నీ కలగలిపి స్థానిక దాతల సహాయ సహకారాలతో ఎక్కడికక్కడ అందమైన సుందరమైన పార్కుల్ని ప్రజలకు అందిస్తాం. ఈరోజు ప్రజలు కూడా ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్తలు పాటిస్తూ ఉన్నారు. యోగా అందరి జీవితాల్లో ఒక భాగంగా మారే పరిస్థితి వచ్చింది. అదేవిధంగా ఉదయం సాయంత్రం వేళ ఏదైతే మంచి నడక ఆరోగ్యాన్ని మేలు చేస్తుందని చెప్పని ప్రతి ఒక్కరు కూడా గమనించి ఎక్కడికక్కడ పార్కును సద్వినియోగం చేసుకుంటున్నారు. అయితే ఈ సందర్భంగా స్థానిక ప్రజలు నేను చెప్పేది ఒకటే, పార్కును తయారు చేసి మీకు అందివ్వడమే నా బాధ్యత. ఆ తర్వాత దాని నిర్వహణ స్థానికంగా ఉన్నటువంటి అందరూ కూర్చుని కలిసికట్టుగా పార్టీలకు సంబంధం లేకుండా కమిటీ ఏర్పాటు చేసుకుని దాన్ని నిర్వహణ చేసుకోవాల్సిన బాధ్యత మీపైన కూడా ఉంది. అన్ని ప్రభుత్వాలు చేయాలంటే సాధ్యం కాదు, ప్రజల భాగస్వామ్యం ఉంటేనే సాధ్యమవుతుంది. ఆ దిశగా ఆలోచన సాగించాలని చెప్పని కోరుకుంటూ రేపటితో ఈ యొక్క చంద్రన్న పార్కుల బాట కార్యక్రమం నెల్లూరు రూరల్లో ముగుస్తుంది. మొత్తం ఇరవై తొమ్మిది పార్కులు, ఏడు కోట్ల రూపాయలు వ్యయం, ఇరవై తొమ్మిది పార్కుల స్థలాల విలువ నూట యాభై కోట్లు.